G7కు పోటీగా కోర్ 5 పేరుతో కూటమి ఏర్పాటుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నిస్తున్నారని జాతీయ మీడియా పేర్కొంది. అమెరికా, భారత్, రష్యా, చైనా, జపాన్లతో కూటమి కూర్పు ఉండేలా ప్రణాళిక చేస్తున్నారని తెలిపింది. G7 దేశాల మాదిరిగా ప్రతి ఏటా సమావేశమై చర్చించేలా నిబంధనలు ఉండనున్నాయని వెల్లడించింది.
సంపన్న దేశాల కూటమి G7 ఇక ప్రాధాన్యం కోల్పోనుందా? ఆ స్థానాన్ని కోర్ 5 ఆక్రమించనుందా? G7కు పోటీగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోర్ 5కు రూపకల్పన చేస్తున్నట్లు వార్తలు రావడంతో ఈ ప్రశ్నలు తలెత్తుతున్నాయి. America, Bharat, Russia, China, Japan దేశాలు కోర్ 5 కూటమిలో సభ్యదేశాలుగా ఉంటాయని జాతీయ మీడియా పేర్కొంది. G7 మాదిరి ప్రత్యేక అంశాలపై చర్చలు జరిపేందుకు ప్రతి ఏటా శిఖరాగ్ర సదస్సు నిర్వహించేలా నిబంధనలు ఉండనున్నాయని తెలిపింది. తొలి సదస్సులో మధ్యాసియా భద్రతపై చర్చించేలా ఎజెండా కూడా రూపొందించారని వెల్లడించింది. ఇజ్రాయెల్, సౌదీ అరేబియా మధ్య సంబంధాలను సాధారణ స్థితికి తెచ్చే అంశం కూడా ఎజెండాలో ఉందని జాతీయ మీడియా తెలిపింది. ప్రతిపాదిత కోర్ 5 కూటమిలోని దేశాల్లో 10 కోట్లకు పైగా జనాభా ఉండటంతో ప్రపంచ ప్రగతికి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుందని అమెరికా భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అమెరికా ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. G7లో America, Canada, France, Britain, Italy, Germany, Japan సభ్యదేశాలుగా ఉన్నాయి. వాస్తవానికి రష్యాతో కూడిన G8 కూటమి ఉండేది. 2014లో రష్యా క్రిమియాను ఆక్రమించడంతో కూటమి నుంచి ఆ దేశాన్ని సస్పెండ్ చేశారు. రష్యా, చైనాతో కూటమి ఏర్పాటు గురించి ఈ ఏడాది జూన్లోనే ట్రంప్ సంకేతమిచ్చారు. రష్యా, చైనాను సభ్యదేశాలుగా చేర్చుకోవాలని కెనడాలో జరిగిన G7 శిఖరాగ్ర సదస్సులో డొనాల్డ్ ట్రంప్ అన్నారు. 2014లో కూటమి నుంచి రష్యాను తప్పించడం అతిపెద్ద తప్పని వ్యాఖ్యానించారు. కూటమి నుంచి రష్యాను తప్పించకుంటే ఉక్రెయిన్ సంక్షోభం ఉండేది కాదని తెలిపారు. ఒకవేళ ట్రంప్ కోర్ 5 కూటమిని తెరపైకి తీసుకొస్తే అది అమెరికా దౌత్య విధానంలో పెద్ద మార్పుగా పరిగణించవచ్చని నిపుణులు అంటున్నారు. నాటో కూటమిని ఏర్పాటు చేసుకుని ఎన్నో ఏళ్లుగా మిత్రదేశాలుగా ఉన్న అమెరికా, ఐరోపా దేశాలు కోర్ 5తో విడిపోయే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. అయితే చైనా, రష్యా సభ్య దేశాలుగా అమెరికా కూటమి ఏర్పాటు చేయదని మరికొందరంటున్నారు.